Welcome to our channel. హోళీ పండుగ తెస్తున్న కుబేర యోగం మీ రాశుల వారి యొక్క పంట పండబోతోంది. కుబేర యోగం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన యోగము. దీన్ని ధనయోగం అని కూడా అంటారు. కుబేరుడు అంటే సంపదలకు అధిపతి. జాతకంలో 2వ మరియు 11వ స్థానాలకు అధిపతులు వారి సొంత రాశిలో లేదా ఉచ్చ రాశిలో ఉంటాయి. 2వ మరియు 11వ స్థానాలకు అధిపతుల మధ్య రాశి చక్రాల సంకేతాల పరస్పర మార్పిడి జరగడం వల్ల సంయోగం ఏర్పడింది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా ఏర్పడే యొక్క యోగాలు ప్రతి మనిషి జీవితంలోనే పెనుమార్పులు తీసుకువస్తుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం బృహస్పతి మే 1, 2025 నుంచి కుబేర యోగాన్ని ఏర్పరుస్తుంది. కొన్ని రాశుల వారికి కుబేర యోగం అనుగ్రహం పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుబేర యోగం వల్ల లబ్ధి పొందే రాశులు ఇవే. మకర రాశి వారు. కుబేర యోగం ఫలితాలు మకర రాశి వారిపై ఉంటుంది. ఇది రాశి వారికి విదేశీయానానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక నష్టాలు తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు త్వరలోనే పూర్తి చేసేస్తారు. న్యాయపరమైన చిక్కులన్నీ తొలగిపోతాయి. కుంభరాశి వారికి హోలీ పండుగ వేళ కుబేర యోగం ఏర్పడుతుంది. సొంతింటి కల సాకారం అవుతుంది. ఉద్యోగులకు శుభం కలుగుతుంది. ఈ రాశి వారు ఊహించిన ధనలాభాలను పొందుతారు. కన్యా రాశి వారికి యొక్క కుబేర యోగం వల్ల ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. ఈ రాశి వారు ధనలాభాన్ని పొందుతారు. ఉద్యోగులు పదోన్నతి లభిస్తుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు విదేశీయానం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు రేపటి నుంచి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.